Operation Sindoor అనంతరం సోమవారం రాత్రి తొలిసారిగా జాతినుద్దేశించి ప్రసంగించిన ప్రధాని మోడీ పాకిస్తాన్పై విరుచుకుపడిన సంగతి తెలిసిందే. ఇదే సమయంలో భారత సైన్యానికి సెల్యూట్ చేస్తూ వారి ప్రతిభ, సమన్వయం, సంయమనాలను కొనియాడారు. ఈ క్రమంలో తాజాగా పంజాబ్లోని ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్న ఎయిర్ బేస్ని సందర్శించారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. అవును, ప్రధాని మోడీ పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించారు. అక్కడ ఉన్న సైనికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకగా మన భద్రతా బలగాలు ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ను నిర్వహించాయని, అది జీర్ణించుకోలేని పాకిస్తాన్ మే తొమ్మిది, పది తేదీల్లో దాడులకు యత్నించిందని, అయితే మన సైన్యం వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టిందని తెలిపారు. ఇదే సమయంలో ఉగ్రవాదులకే కాకుండా వారికి మద్దతు ఇచ్చే పాకిస్తాన్ సైన్యానికి కూడా గట్టి సమాధానం ఇవ్వడం ద్వారా భారత్ తన బలాన్ని ప్రదర్శించిందని అన్నారు. ఈ సందర్భంగా భారత సాయుధ దళాలను మరింత ప్రశంసిస్తూ పాకిస్తాన్లో ఉగ్రవాదులు ప్రశాంతంగా కూర్చుని ఊపిరి పీల్చుకునే స్థలం లేదని మన సైన్యం చూపించిందని తెలిపారు. ఇదే క్రమంలో సీమాంతర ఉగ్రవాదంపై భారతదేశ దూకుడు విధానాన్ని పునరుద్ఘాటించాలని ప్రధాని మన అక్కా చెల్లెళ్ల సింధూరం తుడిచిన వారి నట్టింట్లోకి వెళ్లి నాశనం చేశామని, మన సైన్యం కొట్టిన దెబ్బకు శత్రుస్థావరాలు మట్టిలో కలిసిపోయాయని ప్రధాని స్పష్టం చేశారు. మన ఆధునిక సైనిక సామర్థ్యం గురించి ఆలోచిస్తేనే పాక్కు నిద్ర పట్టదని అన్నారు. అనంతరం ఎక్స్ వేదికగా స్పందించిన ప్రధాని ఈ ఉదయం ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్లినట్లు తెలిపారు. అక్కడ మన పోరాట యోధులను కలిశానని, ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతిరూపంగా నిలిచే వారితో మాట్లాడటం ఒక ప్రత్యేక అనుభవమని, మన దేశ రక్షణ కోసం బలగాలు చేసే ప్రతిచర్యకు ప్రజలంతా ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారని తెలిపారు.